నల్గొండ పట్టణంలోని ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ కార్యాలయంలో గురువారం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. Excise deputy commissioner S Srinivas Reddy జాతీయ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు, జిల్లా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో excise superintendent Santosh, C I Prasad, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
మన స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫున ఇక్కడ మన నల్గొండ జిల్లాలో ఇంతకుముందు గుడుంబాకు, సారాకి చాలా కొంచెం ఎక్కువ ఇక్కడ తాండాస్ కానీ అవి ఎక్కువ ఉండుట్లా ఎక్కువ గుడుంబా తయారయ్యేది. ఇప్పుడు మనము ఈ గత రెండు మూడు సంవత్సరాల నుండి చాలా దీని మీద గవర్నమెంట్ ఆదేశాల అను అనుసారం స్పెషల్ డ్రైవ్లు కండక్ట్ చేసుకుంటూ సారా అనేది ఆల్మోస్ట్ నిర్మూలించడం జరిగింది. ఒక రెండు మూడు ప్యాకెట్స్ తప్ప కొంత దేవరకొండ, కొంత సూర్యాపేట జిల్లాలో హుజూర్ నగర్ అట్లాంటి ప్రాంతాలు తప్ప మిగతా అంతటా కూడా దాన్ని టోటల్గా జీరో చేయడం జరిగింది. సారా అనేది లేకుండా చేయడం జరిగింది. ఇంకొకటి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫున ఈ డ్రగ్స్ మీద చాలా ఉక్కుపాదం మోపడం జరుగుతుంది. మన నల్గొండ జిల్లాలో ఆల్మోస్ట్ డ్రగ్ కేసెస్ అనేవి చాలా తగ్గినాయి, టోటల్గా కంట్రోల్ చేయడం జరిగింది. మీకు కూడా ఏదైనా సమాచారం డ్రగ్స్ కానీ, సారాయి గురించి కానీ, ఇంకేదైనా స్పూరియస్ లిక్కర్ గురించి కానీ ఉన్నా మాకు ఇస్తే వెంటనే తక్షణం దాన్ని చర్యలు తీసుకుంటాం. కంప్లైంట్ వచ్చినాయి, దాన్ని కేసులు చేయడం జరుగుతుంది. కేసులు కూడా మనం చాలా చేసాము.
సార్, ఈ డ్రగ్స్ విషయంలో మన ఎక్సైజ్ వాళ్ళకైనా సివిల్ వాళ్ళకు కూడా అవకాశం?
డ్రగ్స్ విషయంలో సివిల్ వాళ్ళకు కూడా ఉంటుంది, ఎక్సైజ్ కూడా ఉంటుంది, రెవెన్యూ వాళ్ళు కూడా చేయొచ్చు.
రెవెన్యూ వాళ్ళు సార్, ఈ డ్రగ్స్కి అడిక్ట్ అయిన వాళ్ళు రెగ్యులేట్ సెంటర్లు గవర్నమెంట్ ఏమన్నా చేస్తుందా సార్?
నార్కోటిక్ డ్రగ్స్
Rehabilitation centre.
Rehabilitation centres.
Rehabilitation గురించి ఐడియా అంటే మన జిల్లాలో డ్రగ్ కేసెస్ చాలా తక్కువ. ఓన్లీ మన దగ్గర కన్జంప్షన్ లేదు, కానీ ట్రాన్సిట్ అంటే ఆంధ్ర ఒరిస్సా బార్డర్ ఏఓబి నుండి హైదరాబాద్ కానీ ముంబై కానీ వెళ్ళడం జరుగుతుంది. సో మనది తోవల ట్రాన్సిట్లో ఉంటుంది. ఎక్కడైనా మనకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు రూట్ వాచెస్ కండక్ట్ చేసి పట్టుకుంటున్నాము. వాళ్ళకు కౌన్సిలింగ్ అట్లాంటివి చేస్తున్నారు, కానీ ఇంకా రీహాబిలిటేషన్ గురించి మన జిల్లాలో లేవు, కేసులు లేవు కాబట్టి దాని గురించి మనకు ఐడియా లేదు. మన దగ్గర మన జిల్లాలో కేసులే తక్కువ.
ఈ డ్రగ్స్ నిర్మూలనపై మీ సంస్థ నుంచి ఏ కార్యక్రమాలు చేపడతారు? డ్రగ్స్ డ్రగ్స్ నిర్మూలనకు.
మనం కాలేజీలలో ర్యాలీలు తీయడం జరుగుతుంది, అవగాహన సదస్సులు చేయడం జరుగుతుంది. రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ కూడా మొత్తం పోలీసు మనం కలిపి కూడా ర్యాలీలు చేయడం జరిగింది డ్రగ్స్ వాడకం దాని దుష్పరిణామాల గురించి.